నమస్తే, అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. చైనా మన పక్కనే ఉన్న దేశం, భారత జనాభాకి ఇటు అటుగా దగ్గరలో ఉంది. ఒకప్పుడు చైనా అత్యధిక జనాభా కలిగిన దేశం, ఇప్పుడు మనం రైట్. చైనా చాలా విచిత్రమైన సమస్య ఎదుర్కొంటుంది. అది బయట దేశాల నుంచి వచ్చింది కాదు, వేరే వ్యవహారం వల్ల కాదు, జనాభా వల్ల ఎదుర్కొంటున్న సమస్య. నిన్నే శుక్రవారం సెప్టెంబర్ 13 చైనా ఒక నిర్ణయం తీసుకుని రూల్ పాస్ చేస్తుంది. ఏమని అంటే రిటైర్మెంట్ వయసుని 60 నుంచి 63కి పెంచింది. అండ్ ఒక కండిషన్ కూడా పెట్టింది, ఎవరు ముందు రిటైర్ అవ్వడానికి వీల్లేదు. ఇది ముందు వాలంటరీగా రిటైర్మెంట్ తీసుకుంటూ ఉంటారు కదా, అట్లా రిటైర్ అవ్వడానికి వీల్లేదు అని. ఇది ఓకే. రెండోది, చైనా 2035 నాటికి చైనా జనాభాలో 30% మంది మోర్ దెన్ 60 years age వాళ్ళు ఉంటారు. This is what the data says. అంటే చైనా ముసలిదవుతోంది. అంటే వాస్తవానికి చైనా చేసిన ఒక తప్పిదము, దాన్ని ఇప్పుడు వాళ్ళు కరెక్ట్ చేసుకున్నారు, అది వేరు. సింగిల్ చైల్డ్ పాలసీని జనాభా నియంత్రించడం కోసం ఒక్కళ్ళే సంతానం, అంతకు మించి ఉంటే వాళ్ళకి రేషన్ కట్ చేయడం, ఇంకోటి ఇంకోటి, ఇవన్నీ ఒక సుమారు 3.5-4 దశాబ్దాల పాటు అమలు చేశారు చైనా వాళ్ళు. అమలు చేసిన దానిలో వచ్చిన ప్రతికూల ఫలితం ఏమిటంటే, ఓకే, అనుకూల ఫలితాలు జనాభా నియంత్రణ, ఆహార పదార్థాలు సేవ్ అవ్వడం, ఇవన్నీ ఉండుండొచ్చు. బట్ ఇప్పుడు చైనా ఎదుర్కొంటున్న సమస్య ఏమిటంటే దేశం మొత్తం వృద్ధత్వంలోకి వెళ్ళిపోతుంది. అండ్ వృద్ధత్వంలోకి వెళ్ళిన తర్వాత జరుగుతున్న ఒక పరిణామం ఏమిటంటే, ఇంతకు ముందు అంటే 2019 వరకు చైనాలో లైఫ్ ఎక్స్పెక్టెన్సీ 2019 వరకు ఉన్న ఇది లెక్క ఏమిటంటే 77 years, 77 point something. దాన్ని 79కి పెంచే ప్రయత్నం చేస్తున్నారు. అంటే జనాభా ఉత్పత్తి తగ్గుతోంది, జనాభా ఆరోగ్యరీత్యా వాళ్ళు ఉండే వయసు పెరుగుతోంది. దీంతో వాళ్ళ సోషల్ సెక్యూరిటీ సిస్టమ్ మీద, వాళ్ళ ఎకానమీ మీద విపరీతమైన బరువు పడుతుంది. చైనాలో జననాల రేటు బాగా తగ్గింది, మైనస్లో గడిపోయింది అది. ఇప్పుడు యావరేజ్ని ఒక్క మహిళ ఒక బాలుడికి కానీ బాలికి కానీ జన్మనిస్తున్నారు అనేది సమాచారం.
ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే కొంతమంది అసలు పిల్లల్నే కట్టలేదు. సో డెమోగ్రఫిక్ ఇంబ్యాలెన్స్ చాలా ఎక్కువ అయిపోయింది అక్కడ. ఎంత ఎక్కువ అయింది అంటే they could not manage అనే స్టేజ్ వచ్చేస్తారు. ఇది చైనా నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠం చాలా ఉంది దీంట్లో. ఎందుకంటే జనాభా నియంత్రించాల్సిన అవసరం ఎంత ఉందో జనాభా సమతుల్యతను పాటించాల్సిన అవసరం కూడా ఉంది. సమతుల్యత అంటే పుట్టుక చావు వీటి రేషియోస్ మధ్య కొంత బ్యాలెన్స్ లేకపోతే society has to bear additional cost or దానికి ప్రిపేర్ అయ్యే ఏర్పాటు యంత్రాంగం కావాలి. చాలా ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటున్న దేశాల్లో ప్రస్తుతం చైనా అగ్రగామి ఉంది ఈ విషయంలో. ఎందుకంటే వృద్ధులందరికీ వైద్య సౌకర్యాలు కలిగించాలి, that is one point. వారికి మిగిలిన ఏర్పాట్లన్నీ చేయాలి. చాలా విచిత్రమైన విషయం ఏంటంటే గత 2 సంవత్సరాల్లో 22,000 మంది 22,000 కిండర్ గార్డెన్ ఇన్స్టిట్యూట్స్ క్లోజ్ అయిపోయాయి. చాలా ఇన్స్టిట్యూట్స్ నర్సింగ్ హోమ్స్గా మారిపోయాయి. ఎందుకంటే టు సర్వ్ ఎల్డర్లీ, అంటే that's what the revenue gives. అంటే పరిస్థితి ఎలా మారుతుందో చూడండి. ఇది ఈ విషయంలో ఎస్ చైనా అంటే చైనా జనాభా దీంట్లో మనకన్నా ముందు నుంచి అగ్రగామిగా ఉంది. చైనా జనాభా చాలా కాలం చాలా ఎక్కువగా ఉంది. ఈ మధ్యనే మనం వాళ్ళని సర్పాస్ చేసి ముందుకు వచ్చాము. సో దీని నుంచి చైనా నుంచి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. అంటే ముఖ్యంగా వయసు మళ్ళిన వాళ్ళు, పెద్దవాళ్ళు సొసైటీ మీద వాళ్ళని చూడాల్సిన బాధ్యత ఉంటుంది. తదనుగుణంగా ఏర్పాట్లు అన్నీ జరగాలి. ఏది ఆరోగ్యపరమైనవి, ఆహారపరమైనవి, వసతిపరమైనవి, వీటన్నిటికీ మించి మిగిలిన దేశాలకి మనకి ఉన్న తేడా ఏమిటంటే మన దగ్గర పిల్లలకి తల్లిదండ్రులు చూడడం ఒక బాధ్యత అనేది, సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ఉంది మొదటి నుంచి. ఇది it was there since generations, centuries. ఇప్పుడు చాలా చోట్ల తల్లిదండ్రులు వదిలేసి పిల్లలు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోవడం అంటే ఎస్ వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటారు, దాంట్లో తప్పలేదు. కానీ వీళ్ళని ఎవరూ చూడలేని పరిస్థితి వస్తుంది. చాలా ఫ్యామిలీస్లో పిల్లలు ఎక్కడ ఉంటారు, తల్లిదండ్రులను పట్టించుకోగలిగిన వ్యవస్థ ఉండదు. ఉండనప్పుడు వీళ్ళు ఏమవ్వాలి? ఇవన్నీ దేశానికి సమాజానికి చైనా అడుగుతున్న ప్రశ్నలు. ఎందుకంటే ఇది చైనా ఒక్కదానికి పరిమితం కాదు, ప్రపంచంలో ఏ దేశానికైనా ఈ సమస్య వస్తుంది. దీన్ని ఎలా అడ్రస్ చేయాలి అనే దాని మీద పాలకులు, దిశానిర్దేశకులు, పాలసీ హోల్డర్స్ వీళ్ళందరూ సమగ్రంగా అధ్యయనం చేసి ఒక విధాన నిర్ణయం తీసుకుని తదనుగుణంగా ఇప్పటి నుంచి ప్లాన్ చేయకపోతే, ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా యంగెస్ట్ జనరేషన్ ఉన్న దేశాల్లో భారత్ అగ్రగామిగా ఉంది. And all these people will after 20 years or 30 years, అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ అందరిది వయసు ఎంత అంటే it is being told that between 20 to 30, 20 to 35 something like that. ఇంకొక 20 ఏళ్ళు 30 ఏళ్ళు వచ్చేసరికి వీళ్ళంతా అరౌండ్ అబౌవ్ 60కి వెళ్ళిపోతారు. వెళ్ళిన తర్వాత వీళ్ళని ఎలా డీల్ చేయాలి, వీళ్ళ అవసరాలను ఎలా గుర్తించాలి, ఈ సమస్యలను ఎలా చేయాలి అనే విషయంలో కనుక చైనాని ఆదర్శంగా తీసుకుని, చైనా నుంచి అంటే ఆదర్శంగా తీసుకోవడం దాన్ని ఏదో డిట్టో ఫాలో అవ్వమని అయితే కాదు, బట్ their experiences, వాళ్ళ అనుభవాల నుంచి మనం పాఠాలు నేర్చుకుని దాన్ని ఎలా ఇంప్లిమెంట్ చేయాలనే దాని గురించి ఇప్పటి నుంచి కసరత్తు చేయకపోతే వెల్ఫేర్ అంటే ఇప్పుడు మనం ఇస్తున్న ఫ్రీ వెల్ఫేర్ స్కీమ్స్ ఇంకోటి ఇంకోటి ఏవైతే ఉన్నాయో ఇవేవి ఆ రోజు కాపాడవు. So you have to create a fund which meets the requirements then. ఎందుకంటే ఖచ్చితంగా ఇంకొక 10 ఏళ్ళు పోయేసరికి మన దేశ జనాభాలో చాలామంది ముసలాళ్ళు అవుతారు. And they could not be in a position to move, they may not be in a position to attend, go to hospitals. వీటన్నిటికీ అవసరమైన వ్యవస్థల్ని మనం ఇప్పటి నుంచి ప్లాన్ చేయకపోతే, మనం పాఠాలు నేర్చుకోకపోతే ఇండియా చైనా కన్నా ఎక్కువ సమస్యలు ఎదుర్కొంటుంది. ఎందుకంటే చైనాలో నియంత్రిత పాలన ఉంటుంది, everything is under control. India అలా కాదు. సో మనం వాళ్ళకన్నా ఎక్కువ ఏర్పాటు చేసుకోవాలి, ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కువ ప్లానింగ్ చేయాలి, ఎక్కువ ఫైనాన్సెస్ రెడీ చేసుకోవాలి. ఇది ఏది చెయ్యకపోయినా will face the music. అవధానం.